ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితం. 19 ముఖములు కలిగిన రుద్రాక్ష. ఇది విష్ణు స్వరూపం. అంటే ఉగ్ర రూపంలో ఉన్న విష్ణు స్వరూపం. ఉగ్ర రూపంలో విష్ణు స్వరూపము ఏమిటి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ రుద్రాక్ష గొప్పతనం అదే. త్రిపురాసుర వధ సమయంలో శ్రీ మహావిష్ణువు అఘోరాస్త్రంగా మారినటువంటి రుద్రాక్ష ఈ 19 ముఖములు. అఘోరాస్త్ర స్వరూపము, శ్రీ మహావిష్ణువు స్వరూపము, ఉగ్ర రూపంలో ఉండేటువంటి రుద్రాక్ష. శత్రు భయాలకి, వ్యాపారానికి, రియల్ ఎస్టేట్ రంగానికి ఇది ఒక అద్భుతమైన రుద్రాక్ష. ఇది పూజలో పెట్టవచ్చు, ఒక కాంబినేషన్లో ధరించవచ్చు, ఆ ఇంటి యజమాని వేసుకోవచ్చు, వ్యాపార సంస్థను ఎవరైతే నిర్వహిస్తున్నారో వారు ధరించవచ్చు. ఇది పైకి కనిపించే విధంగా ధరిస్తే చాలా బాగుంటుంది. శరీరానికి తగిలినా బాగుంటుంది, పైన వేసుకున్న ఈ రుద్రాక్ష ఒక అద్భుతమైన రుద్రాక్ష. ఇది జాతకపరంగా కూడా సరిపోతే ఒక అద్భుతం. మీరే రుద్రాక్ష ధరించాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? నన్ను డైరెక్ట్గా సంప్రదించాలి అనుకుంటే ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది.